హలో నమస్తే, నా పేరు శ్రీలక్ష్మి. ప్రస్తుతం నడుస్తున్న bigg boss agnipariksha episode two గురించి ఈ వీడియో చేస్తున్నాను. రెండవ ఎపిసోడ్లో వచ్చిన మొదటి కంటెస్టెంట్ పవన్ తణుకు నుండి వచ్చాడు. ఇతడు వచ్చి రాగానే యాంకర్ శ్రీముఖి గారు హాయ్ క్యూట్గా ఉన్నావు అన్నది. ఇతను ఒక స్పోర్ట్స్ పర్సన్, మోడలింగ్ ట్రై చేశాడట చేస్తున్నాడట, యాక్టింగ్ కూడా ట్రై చేస్తున్నాడు. బీబీ ద్వారా తను ఒక బ్రేక్ త్రూ కోసం ఎక్స్పెక్ట్ చేస్తున్నానని చెప్పాడు. తన స్కిల్స్ కూడా చూపించాడు. పుషప్స్, జిమ్నాస్టిక్స్ చేసి చూపించాడు. బిందు మాధవి ఒక సీక్రెట్ గురించి చెప్పాలి అని అడిగితే, అంటే అతని గురించి నా సీక్రెట్, ఒక అమ్మాయి అతనితో ఒకప్పుడు ప్రవర్తించిన తీరు గురించి చెబితే అందరూ చాలా ఆనందపడుతూ నవ్వారు. బిందు మాధవిని డిసిషన్ చెప్పమని అంటే నైస్ క్యూట్ గాయ్ అని మొదలుపెట్టి బ్లష్ అవుతూ గ్రీన్ ఇచ్చారు. నవదీప్ గారేమో బీబీ సమాజానికి చాలా అవసరం, ఇతను ఒకవేళ గెలిచినా ఒక ఎగ్జాంపుల్ సెట్ చేసి చేస్తే బాగుంటుంది, ఆనెస్ట్గా అనిపించాడు అని చెబుతూ గ్రీన్ ఇచ్చారు. అలాగే అభిజిత్ గారేమో మీరు ఇంకా కొంచెం కాన్ఫిడెంట్గా ఉంటే బాగుండేది అని గ్రీన్ ఇచ్చేశారు. అతను వెళ్ళిపోతుంటే శ్రీముఖి గారు I found him cute అన్నది. బిందు మాధవి ఏ నాకైతే అతను చాలా బాగా నచ్చాడు, ఫిజికల్గా కూడా బాగున్నాడు, యాక్టివిటీ వైజ్గా బాగున్నాడు, మాట్లాడటం చాలా క్యూట్గా మాట్లాడుతున్నాడు అని ఎందుకో ఇద్దరు లేడీస్ అతన్ని చూస్తూ ఎందుకో చాలా సంబరపడిపోయినట్టుగా అనిపించింది. ఇక శ్రీజ విశాఖపట్నం నుండి వచ్చి రాగానే ఒక కెవ్వు కేక కాదు కాదు కీచు కేక పెట్టింది. జస్ట్ కిడ్డింగ్ గాయ్స్, అందరి అటెన్షన్ ఉంది కదా నా పైన అన్నది. అక్కడ జడ్జిలు, యాంకరు, చూసే ప్రేక్షకులకి కూడా చిన్న షాక్ ఇచ్చింది. మీరు నన్ను అడిగే ముందు నన్ను ఎందుకు తీసుకోవాలో నేనే చెప్తా అని చాటర్ బాక్స్ గారు మొదలుపెట్టారు. ఒక విన్నర్, ఇంకో విన్నర్, ఇంకో టాప్ ఫైవ్ అని జడ్జీలను ఉద్దేశించి తన ఒపీనియన్ చెబుతూ తనకి తాను హైప్ ఇచ్చుకోవడం మొదలుపెట్టింది. నవదీప్ గారు, మీకన్నా నేను ఎక్కువగా ఎంటర్టైన్ చేయగలను, ఆల్రెడీ చేసేస్తున్నాను అన్నది. తర్వాత అభిజిత్ గారు, అంతా మైండ్ గేమ్ మీది, చాలా స్మార్ట్ గేమ్ ఆడేవారు, నేను మాత్రం ఫిజికల్ గేమ్ ఆడతాను మరియు మైండ్ గేమ్ కూడా రెండూ ఆడతాను అన్నది. ఇక ఆడపిల్లి గారు, త్వరలో మీ పేరు నేను సొంతం చేసుకుంటాను అంటూ ఇక అప్పుడే బీబీ విన్నర్ అయిపోయినట్టుగా మాట్లాడుతుంది. సో మొత్తానికి కొంచెం చిరాకేసింది, కొంచెం నవ్వొచ్చింది, బాగా ఓవర్ కాన్ఫిడెంట్ అని నాకైతే అనిపించింది.
ఈమె మాట్లాడుతుంటేనే రెడ్ కలరు చూపించేశాడు అభిజిత్. తర్వాత ఈమె హైపర్ చూసి ఈమెకు స్కిప్పింగ్ టాస్క్ ఇచ్చారు. మీకు టీఆర్పీ కావాలి, మీకు కంటెంట్ కావాలి, షో బాగా నడవాలి, గొడవలు పడతా, ఎంటర్టైన్మెంట్ ఇస్తా అని మొత్తానికి bigg boss షో ఎక్కడి నుండి ఎక్కడికి దిగజారిపోయింది అన్నది ఆమె మాటల్లో చెప్పకనే చెప్పినట్టు అనిపించింది. అంటే ఒక రియాలిటీ షో నుండి ఒక ఫ్యాబ్రికేటెడ్ షోగా మారిపోయిందని వీళ్ళ మాటల్లోనే అర్థం అవుతుంది. మోస్ట్ ఇరిటేటెడ్ పర్సన్ అంటూనే ఆ అమ్మాయిని హోల్డ్లో పెట్టారు. ఎందుకంటే పబ్లిక్ వాంట్స్ that అతి అని రీజనింగ్ కూడా ఇచ్చారు మన నవదీప్ గారు. అది అత్యంత ఆశ్చర్యకరమైన విషయం. ఎందుకంటే ఈ అమ్మాయికి ఇంకో ఛాన్స్ ఇస్తారని అప్పటి వరకు చూస్తున్న ప్రేక్షకులు అస్సలు ఊహించలేదు కాబట్టి. తర్వాత మిరాయి సినిమా ప్రమోషన్ కోసం తేజ సజ్జ గారు వచ్చారు. ఇద్దరు కంటెస్టెంట్స్ అగ్ని పరీక్షను చూసి ఆయన మూవీ టీజర్ చూపించి వెళ్ళిపోయారు. తర్వాత కంటెండర్ ఊర్మిళ చౌహాన్, ఈమె ఒక మోడల్ అంట. అంతేకాదు ఫెమినా మిస్ ఇండియాకి తెలంగాణ తరఫున రెండుసార్లు పోటీ చేసిందంట. ఆమెతో మొదటగా బరువులు ఎత్తించారు. తర్వాత తేజ సజ్జ గారిని అంటే హీరో గారిని ప్రపోజ్ చేయమన్నారు, కుండను ఎత్తిపించారు, పిడకలు కొట్టించారు. బిగ్ బాస్కి ఎందుకు రావాలి అనుకుంటున్నారు అని అడిగితే చాలామంది అమ్మాయిలకి ఈ స్టేజ్ మీదకి రావాలని, తమని తాము రిప్రజెంట్ చేసుకోవాలని ఉంటుంది, కానీ వాళ్ళ కంఫర్ట్ జోన్ వదిలి బయటికి రారు. మరి నువ్వు కంఫర్ట్ జోన్ నుండి బయటికి వచ్చావా అని బిందు మాధవి అడిగారు. ఎస్ అఫ్ కోర్స్ అని చెప్పింది. మరి నువ్వు ఆల్రెడీ ట్రైన్ అయ్యావు కదా, స్టేజ్కి అలవాటు పడ్డావు కదా, సో నీకు ఇది కంఫర్ట్ జోనే కదా అని ఒక మంచి ప్రశ్న నవదీప్ గారు వేసినప్పుడు దానికి ఆన్సర్ ఆమె చెప్పేలోపే బిందు మాధవి గారు ఆ పెండ కొంచెం చెంపలకి పూసుకోమని అద్భుతమైన టాస్క్ ఇచ్చారు. ఆమె అలాగే చేసింది. ఇక జడ్జిమెంట్ టైంకి వచ్చేసరికి అభిజిత్ ఆమె రియల్గా అనిపించలేదట, జెన్యునిటీ ఏదో మిస్ అయ్యింది అనిపిస్తుంది అని రెడ్ ఇచ్చారు. జెన్యునిటీ అంటే ఆమె మోడల్ అన్న విషయంలోన, ఆమె ఫెమీనా మిస్ ఇండియాకి తెలంగాణ తరఫున రెండుసార్లు పోటీ చేయడంలోనా, లేక పిడకలు కొట్టడం వచ్చి తెలిసి రాదని చెప్పిందనా, ఎందులో జెన్యునిటీ లేదో అర్థం కాలేదు. బిందు కూడా చాలా స్ట్రక్చర్డ్గా ఉన్నావు అని రెడ్ కలర్ ఇచ్చేసింది. కానీ నవదీప్ మాత్రం ఇంకో అవకాశం ఇద్దాము అని గ్రీన్ ఇచ్చాడు. బిందు మాధవి మాత్రం పెండ చెంపలకి పూసుకున్నా కూడా రెడ్ మాత్రమే ఇచ్చింది. నెక్స్ట్ కంటెండర్ శాస్త్రి గారు హైదరాబాద్ నుండి వచ్చారు. ఆయన డ్రాగ్ చేస్తారట. డ్రాగ్ అంటే ఆయన స్త్రీతత్వాన్ని ఎగ్జాగరేట్ చేసి చెప్తారట.
మెంటల్గా నాలో రెండు తత్వాలు అంటే స్త్రీతత్వం పురుషతత్వం రెండు ఉన్నాయి అన్నారు ఆయన. మెంటల్గానే కదా, ఫిజికల్గా కాదు కదా అని అంటే అవును ఫిజికల్గా కాదు అన్నారు ఆయన. పాట డ్యాన్సు రెండు ఒక పది సెకండ్లలో చేసి చూపించారు. హౌస్లో మీరు ఇలాగే ఉండరు కదా, మీరు హౌస్లో ఎలా ఉంటారో అలాగే డ్రెస్ చేసుకొని రండి అని నవదీప్ బిందుమాధవి గారు ఆయన పంపించారు. ఆ తర్వాత ఆయన మామూలుగా ఒక లాల్చి పైజామాతో వచ్చారు. ఆయనను చూడగానే అభిజిత్ అన్న ఒక డైలాగ్ విని నాకైతే దిమ్మ తిరిగింది. ఇంత చక్కగా ఉన్నారు కదండి, అలా ఎందుకు మారిపోతారు అప్పుడప్పుడు అంట. అంటే ఆయన ఉద్దేశం ఏమిటి? అనవసరంగా ఆ ఆడవేషం ఎందుకు నీకు బాగా లేదని అన్నట్ట? ఆయన సరదా కోసం వేసుకోవట్లేదు కదా, ఆ డ్రాగ్ అనే కళ ఒక అవేర్నెస్ కోసం చేస్తున్నానని bigg boss హౌస్ ద్వారా ఇంకా దాన్ని ప్రమోట్ చేసుకోవాలని ఆయన వస్తే ఆ ప్రశ్నలు ఏంటయ్యా నాయన? ఒక జడ్జి అలా అనొచ్చా? నాకైతే ఇంత ఇగ్నోరెంట్గా అడిగేశాడేంటి అనుకున్నా. సో మొత్తానికి ముగ్గురు ఆయన ఈ బిగ్ బాస్కి సూట్ అవ్వడని రెడీ చేశారు. ఇక్కడ నవదీప్ ఇచ్చిన వివరణ బాగుంది, మీరు చేసే పని ఉద్దేశం బాగుంది, కానీ ఈ ప్లాట్ఫామ్ అందుకు సూట్ అవ్వదని కనీసం ఆయన ఆయన చేసే పనిని అప్రిషియేట్ చేశాడు. ఆ తర్వాత నర్సయ్య తాత వచ్చాడు. తను పెద్దగా చదువుకోలేదట, ఒక గొర్రెల కాపరిని అని చెప్పాడు. అంతేకాదు అతడు పాటలను రచించి పాడగలనని, ఒక పాట రైతుల గురించి రాశానని, అది విన్న తర్వాత రైతు ఆత్మహత్య చేసుకోవాలన్న ఆలోచనను విరమించుకున్నానని విరమించుకున్నాడని ఆయన్నే తనకి ఫోన్ చేసి చెప్పాడని ఆ పాట పాడి కూడా వినిపించాడు. నాకు ఆ కంటెంట్ అన్ని చూడగానే ఎక్కడో చూసినట్టు అనిపించింది. ఆ తర్వాత తెలిసింది ఆయన ఒక యూట్యూబ్ న్యూస్ ఛానల్లో న్యూస్ ప్రెజెంటర్. తెలంగాణ యాసలో రోజు ఆయన వార్తల్ని మనకి ఆ ఛానల్ ద్వారా వినిపిస్తున్నారు. అంతేకాదు ఆయన స్వయంగా రచించి చాలా గొప్ప గొప్ప అర్థమున్న పాటలను చాలా చక్కగా పాడినట్లు తెలుసుకున్నాను. చాలా టాలెంటెడ్ పర్సన్ అని అర్థమైంది. కానీ బిందుమాధవి గారు మీరు హౌస్లో ఉండలేరేమో అని అనుమానంగా ఉన్నది అని అనింది. అప్పుడు నర్సయ్య తాత మీరు ఏ టాస్క్ ఇచ్చినా చేయగలను అంటే శ్రీముఖి గారు ఆయనకు అక్కడ ఉన్న రాడ్ని పట్టుకుని వేలాడుతూ మాట్లాడమని చెప్పింది. ఆయన అలాగే వేలాడుతూ మాట్లాడాడు. అయినా సరే మీ టాలెంట్ బాగా ఉంది, బాగా పాడుతున్నారు అంటూనే ఆయన నవదీప్ అభిజిత్తులు కూడా రెడ్డి ఇచ్చి పంపించేశారు. bigg boss అంటేనే వివిధ రంగాల నుండి వివిధ రకాల మనస్తత్వం ఉన్న వాళ్ళని, వివిధ ప్రాంతాల వారిని, వివిధ మతాల వారిని, వివిధ రకాల జెండర్స్ని ఒక హౌస్లో పెట్టి వారు రకరకాల పరిస్థితుల్లో వివిధ సందర్భాల్లో ఎట్లా ప్రవర్తిస్తారు, వాళ్ళు ఇచ్చిన టాస్క్లకి వీళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారు, ఎట్లా ఆడతారు, తద్వారా ఎవరి ఆత్మస్థైర్యం ఎంత, ఎవరి వ్యక్తిత్వం ఏంటి, మంచితనం ఏంటి, వాళ్ళు చేసే స్నేహం ఏంటి, వాళ్ళు చూపించే అసూయ, ద్వేషము, ఇలా రకరకాల రంగులు ఎట్లా చూపిస్తారు, ఎవరు ఏంటి అన్నది ప్రేక్షకుడు అవగాహన చేసుకుని ఏది తప్పు ఏది ఒప్పు, మనం ఎలాగ ఉండాలి ఎలాగ ఉండకూడదు, క్లిష్ట పరిస్థితుల్లో మన ఆత్మస్థైర్యం ఎలా పెంచుకోవాలి అని అలా మన వ్యక్తిత్వాన్ని కూడా మార్చుకునేటట్టుగా ఈ షో ఇదివరకు ఉపయోగపడేది. అలా నాకు ఒక మంచి రియాలిటీ షో అనిపించేది. కానీ సీజన్ వన్ నుండి సీజన్ ఎయిట్ వరకు వచ్చేసరికి రియాలిటీ షో మొత్తం ఒక డ్రామా షో లాగా, ఒక టీవీ సీరియల్ లాగా తయారైంది. గంగవ్వకు ఉన్న టాలెంట్ ఏంటి, నర్సయ్య తాతకు లేనిదేంటి? గంగవ్వ సీజన్లో ఒక సీజన్లో ఉండలేక వెళ్ళిపోయింది. మళ్ళీ ఆమెని అలాంటి ఆమెను మళ్ళీ ఎయిత్ సీజన్లో పిలిపించుకున్నారు. ఆమె చేసిన ఫిజికల్ టాస్క్లు ఏమున్నాయి, ఆమె వేసిన ఎత్తులు పై ఎత్తులు ఏమున్నాయి, ఎంతసేపటికి తనను ఎవ్వరూ నామినేట్ చేయొద్దన్నట్టుగా బతిమాలుకునేది. అంతే తప్ప ఆమె చూపించిన ప్రతిభ, పాటవాలు, స్ట్రాటజీలు, పోనీ సోహైల్ లాగా ఏమైనా త్యాగాలు చూ చూపించి ప్రేక్షకులకి అబ్బా ఈవిడ చాలా మంచి ఆవిడ అనిపించేటట్టుగా ఏమైనా చేసిందా? ఏమీ లేదు. ఆమె వల్ల షోకి ఏమైనా లాభం జరిగిందా? అయినా ఆమెకే రెండుసార్లు ఛాన్స్ ఇచ్చినప్పుడు నర్సయ్య తాత లాంటి అద్భుతమైన గేయ రచయిత, ప్రజా గాయకుడికి, తెలంగాణ యాసలో అద్భుతంగా పాడుతున్న వ్యక్తికి, ఇప్పటికీ తన వీడియోల ద్వారా పాపులర్ అయిన వ్యక్తికి కనీసం ఒక ఛాన్స్ ఇచ్చి హోల్డ్లో కూడా పెట్టేంత సీన్ లేకపోయిందా? శ్రీజలాగా అతిగా వాగి విసుగు పుట్టించిన కంటెస్టెంట్కి కూడా ఒక్క ఛాన్స్ ఇవ్వాలని అనిపించని జడ్జెస్కు నిజంగా ఆయనను జడ్జ్ చేసే సత్తా ఉన్నదా అనిపించింది. అవును, ఫిజికల్ గేమ్స్ ఆడకపోయినా సోఫా స్టార్ అని బిరుదులు వచ్చినా ఇద్దరు అమ్మాయిలతో పులిహోర కలిపిన వ్యక్తిని మనం విన్నర్ చేశాం కదా. అవసరం లేకపోయినా నాకు ఎవరు పోటీ అని నిర్ణయించుకొని ఆ హౌస్ మేట్ని పదే పదే నామినేట్ చేస్తూ నామినేషన్స్లో అతిగా అరిచి అవసరం ఉన్నా లేకున్నా పెద్ద పెద్ద డైలాగులు కొట్టి తన గెలుపు సులువుగా అవటానికి అందులో ఒకరిని తమ్ముడు అంటూ రిలేషన్ పెట్టుకొని షో అయిపోయిన తర్వాత మళ్ళీ మొహం కూడా చూడని వాళ్ళని మనము పులి అని, ఆడపులి అని బిరుదులు కూడా ఇచ్చేసాం. మరి అలాంటి క్వాలిటీస్ ఈ కంటెండర్స్లో ఉన్నాయా లేదా అన్నదే వాళ్ళు చూస్తారు తప్ప ఈ జడ్జెస్కి వాళ్ళలో ఉన్న ప్రతిభను అర్థం చేసుకుని జడ్జ్మెంట్ ఇచ్చే స్థాయి ఉన్నదా అన్నదే నా ప్రశ్న. ఇక నెక్స్ట్ కంటెండర్ నాగప్రశాంత్ విజయవాడ నుంచి వచ్చారు. కామెడీ స్కిట్స్ చేస్తారట, బేసికల్గా లాయర్ అంట. కానీ ఆయన తాతలాగా కొడుకులాగా ఒక మనవడిలాగా ఇచ్చిన పర్ఫార్మెన్స్ అంతగా ఆకట్టుకోలేదు.
హౌస్లో ఎంటర్టైన్ చేస్తా, జనాలకి ఏం కావాలి, జనాలకి కొట్టుకోవడం కావాలి అని ఇలా అందరి అభిప్రాయం కూడా bigg boss షో గురించి ఇలాగే ఉంది. అతడు పెద్దగా ఆకట్టుకోలేదు, అయినా ఛాన్స్ ఇచ్చి హోల్డ్లో పెట్టారు. కానీ నర్సయ్య తాతకు మాత్రం ఒక్క ఛాన్స్ కూడా ఇవ్వాలని అనిపించలేదు. అలాంటప్పుడు ఎందుకు పిలుస్తారండి? ఆ తర్వాత శ్రేయ నెల్లూరు నుండి ఒక నెరజాన వచ్చింది. ఆమె వచ్చి రాగానే శ్రీజ లాగానే యాంకరింగ్ మొదలుపెట్టింది. కానీ శ్రీజ లాగా శ్రేయ అతిగా అనిపించలేదు, చాలా ముచ్చటగా అనిపించింది. బీబీఏ చదువుతుందట. దానికి నవదీప్ గారు హాహా ఇక్కడ కూడా బీబీఏ ఉందని వచ్చావా అన్నాడు. నాకు నిజంగా నవదీప్ గారి సెన్స్ ఆఫ్ హ్యూమర్, స్పాంటనిటీ చాలా నచ్చింది. ముగ్గురులో నవదీప్ గారే ఇంట్రెస్టింగ్గా అనిపిస్తున్నారు. అభిజిత్ ఏంటో సీరియస్గా అందరూ నవ్వుతున్నప్పుడు కూడా తను చాలా సీరియస్గా ఏదో మెయింటైన్ చేయాలని చూస్తున్నట్లు, ఏదో యాటిట్యూడ్ చూపిస్తున్నట్లు అనిపిస్తుంది. ఆయన అడిగే క్వశ్చన్స్ కూడా అంత గొప్పగా ఏమీ లేవు. అలాగే రిజెక్ట్ చేస్తూ రెడిస్తున్నప్పుడు చెప్పే వివరణ కూడా అంత మెప్పించడం లేదు అని నాకు అనిపిస్తుంది. మొత్తానికి శ్రేయ పంతొమ్మిదేళ్లకే చాలా పనులు చేస్తుంది, ఇంప్రెసివ్గా అనిపించింది, డిజర్వింగ్ క్యాండిడేట్ అనిపించింది. కాకపోతే ఆ అమ్మాయికి శ్రీముఖితో బీబీ హౌస్లో గొడవ పడమని, ఒకవేళ బీబీ హౌస్లో శ్రీముఖి ఉంటే ఆమెతో ఎలా గొడవ పడతావు అని ఒక చిన్న టాస్క్ ఇచ్చారు. ఆ అమ్మాయి అద్భుతంగా చేసింది, అందులో డౌట్ లేదు. కాకపోతే ఇదేమైనా నటనకు అగ్ని పరీక్షణ లేక bigg boss హౌస్లోకి వెళ్ళడానికి అగ్ని పరీక్షణ అన్నదే నాకు డౌట్ వచ్చింది. ఎందుకంటే నిజంగా ఈ అమ్మాయి బీబీ హౌస్లోకి అంటే bigg boss హౌస్లోకి వెళ్ళింది అనుకోండి, వెళ్ళిన తర్వాత అక్కడ నిజంగా ఎవరితోటన్నా ఇట్లాగే నామినేషన్స్లో గొడవ పడుతుంది అనుకోండి, అప్పుడు మనకి ఏమి డౌట్ వస్తుందో చెప్పండి. ఈమె నిజంగా చేస్తుందా, రియల్గా చేస్తుందా, లేక ఫేక్గా అప్పుడు అగ్ని పరీక్షలో చేసినట్టుగా నాటకాలు చేస్తుందా, కావాలని ఓవర్గా కంటెంట్ కోసం ప్రయత్నిస్తుందా అన్న డౌట్ వస్తుందా లేదా? డెఫినెట్గా వస్తుంది. Next candidate Ravi from Srikakulam. మొత్తానికి బీబీ గ్రూప్ డిస్కషన్స్లో అబ్బాయిలే గొప్ప అని వాదించాడట. ఇతడిని పూర్తిగా ఎక్స్పోజ్ చేయటానికి సెలెక్ట్ చేసి ఈ రౌండ్కి bigg boss పంపించాడని నాకు అనిపించింది. ఆడవాళ్ళు గొప్ప అని అనమంటే టాస్క్ కోసం ఆడవాళ్ళు గొప్ప అని పదే పదే అంటున్నాడు తప్ప నిజంగా మనస్ఫూర్తిగా అనలేకపోతున్నాడు. అసలు ఏంటిది ప్రాబ్లం అని జడ్జెస్ అడిగితే, ఆడవాళ్ళు ప్రెగ్నెంట్గా ఉండి ఒక అరగంట సేపు కష్టపడి పిల్లల్ని కంటారు, అది గొప్ప విషయమే. కానీ ఒక మగవాడు లవ్ ఫెయిల్యూర్ అయినా, డాడీ చనిపోయినా, మదర్ చనిపోయినా ఎవ్వరు ఎవరి దగ్గర ఏడవకుండా అంతకన్నా ఎక్కువ పెయిన్ అనుభవిస్తాడట. అది అతగాడి ఉద్దేశం. ఇక్కడ నా డౌట్ ఏంటంటే, లవ్ ఫెయిల్యూర్స్ ఆడవాళ్ళకి ఉండవా? పేరెంట్స్ చనిపోతే ఆడపిల్లలకి బాధ కలగదా? అంటే ఆ కష్టాలు కేవలం మగవాళ్ళకి మాత్రమే ఉంటాయా? అంటే ఆయన ఉద్దేశం ఆడవాళ్ళు ఏడుస్తారు, మగవాళ్ళు ఏడవకుండా ఎక్కువ బాధని అనుభవిస్తారని కావచ్చు. మరి వాళ్ళని ఏడవద్దు అని దేవుడేమైనా ఏడుపు రాకుండా లిమిట్స్ పెట్టాడా? వాళ్ళు కూడా ఏడవచ్చు కదా, ఏంటో. ఇంకో విషయం, అరగంటలోనే డెలివరీ అయిపోతుందని ఎవరు చెప్పారో ఈ మగ మహానుభావుడికి. ఒక ప్రాణికి జన్మని ఇవ్వటం అంటే ప్రాణానికి తెగించటమే. ఆ ప్రాసెస్లో తల్లి ప్రాణానికి గ్యారంటీ ఏమీ ఉండదు. బిడ్డ కడుపులో పడ్డప్పటి నుండి ఎన్నో త్యాగాలు చేయాలి. పుట్టిన తర్వాత తండ్రి కన్నా తల్లి పాత్రనే ముఖ్యం. ఇంట్లో చాకరీ చేస్తూ, పిల్లల్ని చదివిస్తూ, వాళ్ళకి జ్వరాలు వస్తే లీవ్స్ పెడుతూ, పురుష సమాజంలో తనని తాను కాపాడుకుంటూ ఉద్యోగాలు వృత్తులు చేసే ఎంతోమంది అమ్మలు ఆడవాళ్ళు ఉన్నారు. వాళ్ళ కష్టం గురించి ఆలోచించటం లేదా ఈ మగ మహానుభావుడు? ఒక్క ఇంజెక్షన్ తీయించుకోవడానికి అంతెత్తే ఎగిరే ఇలాంటి మగ మహాపురుషులకి ఆడవారి నెలసరి కష్టాల గురించి, వారి మెనోపాజ్ సమస్యల గురించి ఏమి తెలుస్తుంది? మొత్తానికి సమాజంలో ఇలాంటి చెత్త మనుషులు కూడా ఉంటారని చూపించడానికే అనుకుంటా bigg boss ఇతన్ని ఈ రౌండ్కి పంపించాడు. తర్వాత సింగర్ శ్రీతేజ రాజమండ్రి నుండి వచ్చాడు. ఇతడు నవ్వినప్పుడు ఎందుకో కొంచెం దుల్కర్ సల్మాన్ లాగా అనిపించాడు. ఇతడు ఆల్రెడీ ఒక ఫీల్డ్లో ఉన్నాడు. ఇక్కడ కేవలం కామనర్స్ ఛాన్స్ ఇస్తామని నవదీప్ రిజెక్ట్ చేశాడు. మరి అలాంటప్పుడు వాళ్ళని bigg boss ఎందుకు సెలెక్ట్ చేసినట్టు? బిందు మాధవి కూడా నాకేమీ ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు అని రెడ్ ఇచ్చింది. కానీ మన అభిజిత్ గారికి ఆయనలో ఆయన పర్సనాలిటీ వైజ్ ఆయన హౌస్లో ఎలా సిచ్యుయేషన్స్ని హ్యాండిల్ చేస్తారో చూడాలని ఉందట, అందుకని గ్రీన్ ఇచ్చాడు. మరి నర్సయ్య తాత ఎలా హ్యాండిల్ చేస్తారో తెలుసుకోవాలని అనిపించలేదా? ఆ నెక్స్ట్ వచ్చిన కంటెండర్ మనీష్ హైదరాబాద్ నుండి వచ్చాడు. ఫోర్బ్స్ అనే ఒక మ్యాగజైన్ ప్రతి సంవత్సరం పది కేటగిరీల్లో ఒక్కొక్క కేటగిరీ నుంచి ముప్పై మంది ముప్పై ఏళ్ల లోపు సక్సెస్ఫుల్ వారిని సెలెక్ట్ చేస్తుంది అట. అందులో ఫైనాన్స్ కేటగిరీలో సెలెక్ట్ చేయబడిన ముప్పై మందిలో ఈయన ఒకరు. చాలా చాలా ఇంప్రెసివ్గా ఉన్నారు. ఆయనకు ఇచ్చిన చిన్న టాస్క్ అభిజిత్ తన అతని బొమ్మని గీసుకోమన్నాడు. అభిజిత్ ఒక రెడ్ పెన్ తీసుకొని బ్లూ పెన్ని ఆ మనీష్కి ఇచ్చాడు. నా రెడ్ పెన్ ఒక్క డాట్ అయినా ఆ బొమ్మ పైన పడితే నేను నీకు రెడ్ ఇచ్చేస్తాను, మరి మీరు ఇప్పుడు ఏం చేస్తారు అని అడిగితే ఆయన చాలా తెలివిగా ఆ బొమ్మ ఫేస్ని తుడిచేశాడు. వారేవా, ఏం స్పాంటనిటీ, ఎంత ఫాస్ట్గా చేసేసాడో. మరి ఊరికే సెలెక్ట్ అవుతాడా ముప్పై ర్యాంకింగ్స్లో ఒకటిగా? చాలా అమోఘమైన తెలివితేటలు ఉన్నాయి, చాలా ఇంట్రెస్టింగ్. కానీ ఇతడి టాలెంట్ ఇంకా చూడాలి మళ్ళీ అని మళ్ళీ హోల్డ్లో పెట్టేశారు. ఆ తర్వాత కల్కి నల్గొండ నుండి వచ్చింది. ఆమె Miss Telangana first runner up అని చెప్పినప్పుడు బిందు మాధవి ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చింది. అది అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థమైనంత. ఇక ఆమె ఫిజికల్ ఫిట్నెస్ ఎంతనో చూద్దామని శ్రీముఖి బిందు మాధవిలు ఆమెతో ఆర్మ్ రెజ్లింగ్ చేశారు. చాలా ఈజీగా ఇద్దరిని ఓడించింది. బిందు మాధవిని అయితే మరీ ఈజీగా ఓడించింది. ఇద్దరి చేతులు నొప్పి పెట్టినట్టున్నాయి. మొత్తానికి ముగ్గురు చాలా చాలా ఇంప్రెస్ అయ్యారు జడ్జిలు.
కానీ మళ్ళీ హోల్డ్లోనే పెట్టేశారు. ఆ అమ్మాయి కొంచెం ఎమోషనల్గా అయ్యింది. అప్పుడు కూడా శ్రీముఖి ఎడమ చెయ్యి ఇంకా నొప్పి పెడుతున్నట్టు ఊపుతూ కనబడింది. మొత్తానికి ఈ రెండవ ఎపిసోడ్ ఇలాగా ముగిసింది. నా రివ్యూ పైన మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియోను లైక్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకి మళ్ళీ వచ్చే వరకు బాయ్. Thank you all.